ప్లస్ కూడా వెళ్ళాలి. చాలా సంతోషమ్మా. ఏమ్మా నువ్వేమైనా చెప్పాలా? చెప్పమ్మా, ఏం చేసావు చెప్పు నువ్వు. మీ యొక్క
సభకు విచ్చేసిన గౌరవ మా అన్నగారు ముఖ్యమంత్రి గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు కుర్ర సువర్ణ అండి. నేను సాధికార మిత్రగా పనిచేస్తున్నాను. నేను 35 కుటుంబాలకి సర్వే చేశాను. అందులో 6గురికి పెన్షన్లు వస్తుంది. అందులో ఒక కుటుంబంలోని ఆమె అండి, ఆమెకు పెళ్ళయింది. పెళ్ళయి ఇద్దరు పిల్లలకి అంది. ఆమె ఇద్దరు పిల్లలు కన్న తర్వాత ఆమె భర్త ఆమె
ఏంటమ్మా చెల్లమ్మ, ఏంటి చెప్పు, నువ్వు చెప్పు, మాట్లాడతావా? ధైర్యంగా మాట్లాడు, ధైర్యం చేసుకో, మాట్లాడు.
మాట్లాడలేదు, మాటలు రాదండి,
మాట్లాడుతున్నా మాటలు వస్తు రావా?
రావు సార్, రావండి.
రావమ్మా మాటలు నీకు స్వతహాగా లేవా? ఇప్పుడు రాదా?
లేదండి, నాలుగు మాట అసలు బయటకు రాదు,
ఉంది కదా, నువ్వు ధైర్యం చేసి మాట్లాడు. ఏంటి నీ బాధ చెప్పు నాకు. వారు గారండి మీరు కొంచెం నీ బాధ చెప్పమ్మా, నీ కష్టం చెప్పు, ఏం జరిగింది, నీ పిల్లలేంటి, ధైర్యంగా చెప్పు. చెప్పమ్మా, మాట్లాడు, ఏం ధైర్యంగా మాట్లాడు, ఏం భయం లేదు, నేనున్నా కదా.
మాటలు రావు.
కాదు, ధైర్యంగా రావాలమ్మా, ఇప్పుడు ధైర్యం తెచ్చుకోవాలా.
కొంచెం మాట్లాడగలవా?
తండ్రియా చిన్నాను, ఏంటమ్మా ఏం జరిగింది? అటు మలుకొని
హలో సార్, ఈయనకి పెళ్లి జరిగి 3 సంవత్సరాలు అయింది సార్. ఆయన భర్తము అంతే అంటే వాళ్ళ నాన్నగారికి ఏమి లేదు సార్. ఎన్నిసార్లు నాకు కూడా ట్రై చేశారు సార్. కట్నం అంటే నేను ఇవ్వలేను, నీవు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు సార్ వీళ్ళు. కట్నం అంటే కట్నం విధం అంటే దీనికి కొట్టేసి పారేశారు సార్.
బాగా హింసించేవాడా?
అవును సార్. ఇదిగో సార్, ఈ పాపే తీసుకొచ్చింది సార్.
పిల్లలు కూడా ఇద్దరు
అందుకే
ఎంతమంది పిల్లల అమ్మాయికి?
ఇద్దరు కవలల పిల్లలు సార్, బాబులండి.
ఇద్దరు సార్.
ఇద్దరు బాబులు.
అవును సార్.
ఇద్దరు ఎంత వయసు ఎంత
ఈ వయసులో ఉంటారు సార్, 5 సంవత్సరాలు అవుతుంది.
పిల్లలకి? 5 సంవత్సరాలు అయింది.
అవును సార్. 1 ఇయర్ లోపు అలా చేసి వదిలేసాడు సార్. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు కేజ్ హాస్పిటల్ అన్నీ తిప్పుకొచ్చాం సార్. కానీ మాటలు రాలు అంటే అప్పుడు మాట్లాడేది సార్. సెకండ్ ఇయర్ చదువుకున్నది పాప, సెకండ్ ఇయర్ అయిపోయింది సార్.
సెకండ్ ఇయర్ అయిందా?
పెళ్ళి మామూలుగా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు నేను అడిగేది అమ్మాయిని ఎందుకు మాట్లాడలేకపోతుంది?
కొట్టి పారేశారు సార్, పీక చేతులు కాళ్ళంతా నిలిపేశారు సార్. చాలా హింసించింది సార్ వాళ్ళు.
కేసులు పెట్టారా?
సారు కేసు పెడతామంటే మా అన్నగారు నేను తిరగలేను అనేసి అంటే నేను కేసు పెట్టలేదు సార్. నేను ఎన్నిసార్లు వెళ్ళాను సార్ ఆయన కుర్రోడి దగ్గరికి.
వీళ్ళ నాన్నగారు కూడా ఆరోగ్యం బాగోలేదండి.
అతను ఆ ఊరు, ఏ ఊరు అతనిది?
ఇక్కడే సార్, ఇప్పుడు వచ్చారు కదా సార్, ఇదే సార్ మా ఇల్లు ఇక్కడే ఉంది పక్కనే.
ఇక్కడే ఉన్నాడు.
అవును సార్.
అతను ఇంకో పెళ్లి చేసుకున్నాడా?
అవును సార్.
ఆయన కాదు సార్, ఈ ఇతను
ఈయన భర్త చొంపిలే ఉంటారండి అరకులో.
తండ్రి ఊరమ్మా, భర్త
భర్త అరకు సార్,
అరకు సార్, సొంపి అని కొర్ర, ఆయన పేరు ఏం పేరు, కొర్ర
ఒక గ్రామం అండి.
దుర్మార్గం.
మహేష్ సార్.
ఓకే, నేను ఒక కేసు కూడా పెట్టమంటాను. ఇప్పుడు ఈ అమ్మాయి బాగుపడాలంటే ఏం చేయాలి మనం?
మీరే చెప్పాలి సార్.
మీరే ఏం చేయాలి సార్?
నేను ఇద్దరు మగపిల్లలు, ఒక పని చేద్దాం, ఆ మగపిల్లలకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు బ్యాంక్ డిపాజిట్ చేసి వాళ్ళ పేరు చేస్తాం.
Thank you, చాలా సంతోషం అండి.
ఈ అమ్మాయికి ఒక 2 లక్షల రూపాయలు నేను ఈ అమ్మాయికి ఇస్తాను ఖర్చుల కోసం.
చాలా
అవును సార్.
ఆ డబ్బులు పెట్టి ఆ అమ్మాయి ఇది వస్తుంది. ఖర్చులు ఏదైనా ఇంకా ఆరోగ్యం కోసం ధైర్యం చేసుకోవడానికి ఏమైనా కావాలంటే ఎక్కడైనా సరే ట్రీట్మెంట్ ఇప్పించి ఆ అమ్మాయిని చేస్తామా. సాధికార మిత్రులు తీసుకుపోయి అన్ని చేయించు. దానికి ఎంత డబ్బులు కావాలి ఇప్పుడే ఐటీడీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ చెప్తాను, ఇప్పిస్తాను.
చాలా సంతోషం సార్. చాలా
ఒక పని చేయండి, ఈ అమ్మాయికి 3 లక్షలు ఇచ్చి వాళ్ళిద్దరికి 1.5 1.5 lakh 3 లక్షలు వేస్తాం. ఈ అమ్మాయికి ఒక 2 లక్షల రూపాయలు ఖర్చుకి ఇచ్చి ఈ హాస్పిటల్లో కానీ ఖర్చులు కానీ చేసుకుంటాం.
చాలా సంతోషం సార్.
ఓకే, ఇమ్మీడియట్గా. ఏమ్మా
పిల్లల్ని కూడా వాళ్ళ భర్త తీసుకెళ్ళిపోయారు
అది పింఛను ఇచ్చేశారమ్మా. పింఛను ఎట్టా వస్తుందమ్మా? పింఛను కాకుండా అదనంగా ఇది అదనంగా.
సార్. పిల్లల్ని ఆయన వీళ్ళ భర్త తీసుకెళ్ళిపోయారు సార్.
కేసు పెట్టండి. ఏమ్మా
ఈమె పిల్లల్ని ఆయన భర్త తీసుకెళ్ళిపోయారు సార్.
తీసుకెళ్ళిపోయాడా?
తీసుకెళ్ళిపోయారు సార్. ప్రూఫ్లన్నీ తీసుకెళ్ళిపోయారు ఆయన.
ఏమ్మా పిల్లల్ని ఇద్దరిని తీసుకెళ్ళిపోయాడా? నీ దగ్గర లేరు. నేను పిల్లలు ఆయన తీసుకెళ్ళాడు కాబట్టి 5 లక్షలు నీ పేరుతోనే డిపాజిట్ చేస్తా, నీ పేరుతోనే పెడతా.
Thank you sir.
ఆ పిల్లలు వచ్చినప్పుడు నువ్వు ఇద్దు కావాలంటే అంతవరకు నువ్వు ఎట్ట బాగుపడాలో బాగుపడడానికి కోసం ప్రయత్నం చేయి. కేసు కూడా పెడతాను, నిన్ను అన్ని విధాలా కాపాడుకుంటావు, నువ్వు ధైర్యంగా ఉండు. నీ పేరుతో డిపాజిట్ చేస్తా.
చాలా సంతోషం. అలాగే.
ఓకే. ఇలాంటి జరిగినప్పుడు గ్రామాల్లో ఉండే మీరు కూడా ధైర్యం చేసి అలాంటి ఆడబిడ్డలను ఆదుకోవాలి కదా. మనమంతరం మనుషులమే కదా. మనుషులుగా ఉన్నప్పుడు భర్త రాక్షసుడై ఈ మారికి హింస పెట్టినప్పుడు మీరు కూడా అమ్మాయికి అండగా నిలబడి ఉండాల్సింది. అది తప్పు జరిగింది, అలాంటి జరగకూడదని మనస్ఫూర్తి కోరుతున్నా. సాధికార మిత్రుని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. బ్రహ్మాండంగా అమ్మాయి అయితే చాలా బాగా స్ఫూర్తిదాయకంగా పనిచేసింది, దానికి అభినందనలు. మీరందరూ కూడా సాధికార మిత్ర ఇది ఒక ఆదర్శంగా తీసుకోవాలి. చాలా సంతోషం. నేను ఏ పర్పస్ కోసమై సాధికార మిత్ర పెట్టాను, మా చెల్లెలైతే చాలా బాగా చేస్తున్నారు. ఈ డ్వాక్రా సంఘంలో మీకు ఒక స్ఫూర్తి ఉంది. భవిష్యత్తులో ఏ ఆడబిడ్డకు ఈ మారి జరగకూడదు, ఆ గ్యారంటీ మీరు నాకు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి సాధికార మిత్రులందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు.